రండి నిమిషాలు. రెండవ దినవృత్తాంతముల గ్రంథం. హైమదాస్ ఫోన్ చేయగానే ఈ వాక్యము నాకు గుర్తుకొచ్చింది. రెండవ దినవృత్తాంతముల గ్రంథం 31వ అధ్యాయము 20, 21 వచనాలు. హిజ్కియా యూదా దేశమంతటను ఇలాగున జరిగించి తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పనిచేయుచు వచ్చెను. హిజ్కియా రాజును గురించిన మాటలు ఇవి. హిజ్కియా రాజు తను పరిపాలన చేసిన దినాలలో దేవుని మందిర పని ఎలా జరిగించాడు అన్నది వ్రాయబడింది. తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పని చేయిచూ వచ్చాడంట. ఎంత మంచి మాటలు హిజ్కియా రాజుని గురించి వ్రాయబడ్డాయి. తన దేవుడైన యెహోవా దృష్టికి ఒకటి అనుకూలంగాను, రెండు యథార్థంగా నమ్మకంగా పనిచేస్తూ వచ్చాడంట. బైబిదాసు కూడా అలాగున సహోదరి బిడ్డలు అలాగున పనిచేయాలి. తరువాత 21వ వచనం, తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయం అందేమి, ధర్మశాస్త్ర విషయం అందేమి, ధర్మమంతటి విషయం అందేమి, తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లెను. హిజ్కియా రాజుని గురించిన మరి యొక్క మాట ఏంటంటే, తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లాడంట. ఆరంభించిన ప్రతి పని. కాబట్టి మహిమదాస్ ఆరంభించేటువంటి ప్రతి పని కూడా హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయునుగాక. కాబట్టి మందిర విషయమేమి, తను కట్టడాల విషయమేమి, అన్ని విషయాల్లో నమ్మకంగా పనిచేస్తూ వచ్చాడని రాయబడింది. తర్వాత తను ఆరంభించిన ప్రతి పని హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లాడని రాయబడింది. ఈ వాగ్దానములు దాసుని పక్షంగా నెరవేర్చండి. ప్రేమగల పరలోకపు తండ్రి, సర్వశక్తిమంతుడవు, సర్వాధికారివి, కాబట్టి మహిమదాసు జ్ఞాపకం చేసుకున్నాము. సహోదరి బిడ్డలు, స్థానిక సంఘము, తనతో పాటు నా బాధ్యులైన సహోదరులు సహకరించి వారందరిని బట్టి వందనాలు చెల్లిస్తున్నా. మరి మీ దాసులు ప్రార్థన పూర్వకంగా ఇద్దరు మన మందిరం పైన రూమ్స్ కట్టడానికి పని ప్రారంభించినాడు. ఆనాడు హిజ్కియా రాజు తన పరిపాలన కాలములో తను ఆరంభించిన ప్రతి పని హృదయపూర్వకంగా జరిగించి ఎలాగో వర్ధిల్లాడు. మీ దాసుని కొరకై ఈ వాగ్దానం చదువుతుండగా తనకు కూడా తోడుగా ఉండి ఆరంభించిన ఈ పనిని హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లునట్లు సహాయం చేయమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. 20 వచనం ప్రకారము తను యెహోవా దృష్టికి నమ్మకంగా పనిచేస్తూ వచ్చాడు అని వ్రాయబడింది. హిజ్కియా రాజు వలె నమ్మకంగా తను పని చేయుటకు ఆరంభించిన ప్రతి పని వర్ధిల్లునట్లు సహాయం చేయండి తండ్రి. ఈ పనివారు ప్రారంభిస్తుండగా యేసు నామమందు పాటతో వాక్యముతో ఈ పనిని ప్రారంభిస్తుండగా శత్రువు కార్యమంతటిని దూరపరిచి ఈ పనిని వర్ధిల్ల చేయండి. చక్కగా నిర్మాణం జరుగుటకు ఎక్కడ ఎటువంటి కీడు అపాయం లేకుండా ఆటంకం జరగకుండా ప్రభువా ఈ పని చక్కగా జరుగునట్లు వర్ధిల్లునట్లు పూర్తవునట్లుగా సహాయం చేయండి. కృప చూపించండి. పనివారికి తోడుగా ఉండమని సమస్తమైన కీర్తి ఘనత మహిమ ప్రభావములు ఆరోపిస్తూ హిజ్కియా రాజులకు తోడుగున్న తనకిచ్చిన యథార్థమైన హృదయం మీ దాసునికి మీరిచ్చి మీ దృష్టికి యథార్థంగా ఆరంభించిన ప్రతి పని ఎట్లా వర్ధిల్లు అలాగున కనానును మీరు వర్ధలు చేసి మీ దాసుని సేవను వర్ధలు చేసి మహిమ పొందమని విశ్వాసముతో ఈ పని అంతటిని మీ నిబంధన రక్త ప్రోక్షణ కింద తెచ్చుకుంటూ ప్రియ ప్రభు రక్షకుడైన క్రీస్తు నామం పేరిట వినయముతో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్.
శత్రువు మాపై చెలరేగగా కృంగదీయజుడగా, శత్రువు మాపై చెలరేగగా కృంగదీయజుడగా, యెహోవా నీసిగా మాకుండి విజయమీచితివే. యెహోవా నీసిగా మాకుండి విజయమీచితివే. మమ్ము విడువని మా దేవా, నిండు మనసుతో వెంబడించేదం. మమ్ము విడువని మా దేవా, నిండు మనసుతో వెంబడించేదం. మాకు తోడుగా నీవుంటివి జీవితయాత్రలో, మాకు తోడుగా నీవుంటివి జీవితయాత్రలో.
కష్టములెన్నెన్నో ఎదురైనా నిన్నే వెంబడింతుము. కష్టములెన్నెన్నో ఎదురైనా నిన్నే వెంబడింతుము. మాకు తోడుగా నీవుండగా మేము భయపడము. మాకు తోడుగా నీవుండగా మేము భయపడము.
31:21. తన దేవుని యెహోవా దృష్టికి అనుకూలముగా యథార్థముగాను నమ్మకముగాను పని చేయుచు వచ్చెను. పని తర్వాత చివరిగా తాను ఆరంభించిన ప్రతి పని అతను హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లెను. ఆరంభించిన ప్రతి పని కూడా హృదయపూర్వకంగా జరిగించబడి వర్ధిల్లునట్లు ప్రభు సహాయం చేయండి. ప్రేమగల పరలోక తండ్రి, దాసు దాసు జ్ఞాపకం చేసుకున్నాను. ఆయన సేవను మీరు దీవిస్తూ మరి మందిరం పైన ఈ రూమ్స్ కట్టి ఈ పని ప్రారంభించబడింది. ఈ పని చక్కగా జరిగి వర్ధిల్లునట్లు సహాయం చేయండి. మీ దాసులమైన మేము ప్రార్థన వాక్యము పాటతో ప్రభు ఈ పని ప్రారంభిస్తుండగా తండ్రి ఈ సిమెంట్ వేస్తుండగా ఆశీర్వదించి పని చక్కగా జరుగునట్లు సహాయం చేయమని వందనములు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ యెహోవా ఇల్లు కట్టించిన దాన్ని బట్టి వారి ప్రయాస వ్యర్థమే అని వ్రాయబడిన ప్రకారం మీరు కట్టించే దేవుడవు, వర్ధిల్ల చేసే దేవుడు ఉన్నందుకు వందనములు చెల్లిస్తూ ప్రియ ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
సార్ కలిపి కిషోర్
ముబారక్.
కలుపు ఒకసారి. కొంచెం కొంచెం వేయండి, కొంచెం కొంచెం వేయండి.
అందరూ చాలద్దు. అడ్డం మేస్త్రి.
యేసుక్రీస్తు వారి కృప, తండ్రి దేవుని ప్రేమ, సహాయం మనంతటిలో తోడుగా ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
మమ్ము విడువని మా దేవా, నిన్ను మనసుతో వెంబడించెదం. మమ్ము విడువని మా దేవా, నిన్ను మనసుతో వెంబడించెదం. మాకు తోడుగా నీ వంటివి జీవితయాత్రలో, మాకు తోడుగా నీ వంటివి జీవితయాత్రలో. మిమ్ము విడువ నంటివి, అభయము సగితివి. మిమ్ము విడువ నంటివి.